ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చూసారా, ఇక్కడ క్యూట్ క్యూట్ బుజ్జి బుజ్జి మేక పిల్లలు ఉన్నాయండి. ఇంకా నాలుగైతే పెద్ద మేకలు, రెండైతే ఒక మాదిరి మేకలు ఉన్నాయి. వీటిని చూడంగానే, వైట్ మేకలు చూడంగానే భలే ఉన్నాయి అనిపించింది. సర్లే వీటిని నేను దగ్గరికి వెళ్ళి చూస్తే ఈ మేక అయితే చాలా బరువుగా ఉంది, చేతికి కూడా రాలేదు. తీరా చూస్తే ఏంటో ఇంత బరువుగా ఉందని చూస్తే ఈ తాడు ఈ మేక నుంచి ఈ మేక కట్టేసింది, అందుకే చాలా గట్టిగా ఉండి రాయి కింద. నాకైతే పట్టుకోవటానికి కూడా రాలేదు. సర్లే నా కష్టం చూసి ఆయనమ్మ మేకపిల్లల్ని పట్టుకుంటావా, ఇంకా లోపల బుజ్జి మేకలు ఉన్నాయి రా చూపిస్తానని చెప్పి ఈ మేకలు పెంచి ఆయన తీసుకెళ్ళారండి. ఎంత క్యూట్గా ఉన్నాయండి ఈ మేక పిల్లలు. నాకైతే అసలు పసిపిల్లల్లాగానే అనిపించింది. ఎంత ముచ్చటగా ఉన్నాయి చూసారా, నోరు కూడా ఎంత ఎర్రగా ఉందో. ఆకులు తింటూ చిట్టి చిట్టిగా మేమేమే అంటూ పిలుస్తున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయండి. నాకైతే చూడంగానే ఎత్తుకోవాలనిపించింది. చూసారా ఆకు ఎలా తింటుందో. ఈ బుడ్డ మేకల్ని చక్కగా ఈ బయటికి పారిపోకుండా చుట్టూ ఇలా కంచిలాగా, రూమ్లోనే కంచిలాగా వేశారు. ఈ బుడ్డ మేకల వరకే సపరేట్ కంచిలాగా వేసి ఆకులు పెట్టి తినిపిస్తూ వాటిని ఎంతో జాగ్రత్తగా పెంచుతున్నాడు ఈయన. చుట్టూ ఈ మేకలకి ఇలా ఇల్లులాగా ఏర్పాటు చేసి ఇక్కడ కింద అయితే ఏమి పురుగు పుట్ర రాకుండా బ్లీచింగ్ పౌడర్ అండి చక్కగా చల్లి అసలు వాసన అనేది రాకుండా ఎంత నీట్గా పెంచుతున్నాడు ఈయన. ఒక్కోసారి మనం మాంసం తీసుకోవాలంటే అది ఏంటో అనిపించింది, కానీ ఈయన పెంచే విధానం చూసి అనిపించింది. ఈ మేకలను కూడా ఎంత నీట్గా ఎంత శుభ్రంగా పెంచుతారని నాకు ఇప్పుడే తెలిసింది. మటన్ కూడా మనం ఎంత బాగా పెంచుతారా అని అనిపించింది. చూసారా బుడ్డి మేకలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఈ ఇదైతే చక్కగా ఇల్లులాగా ఏర్పాటు చేసి ఈ మేకలను ఎంతో జాగ్రత్తగా పెంచి ఎంత అమ్ముతారంటే అమ్మ అప్పుడు ఆ రోజు మార్కెట్ రేటుని బట్టి వీటిని అమ్ముతా అనిపించింది. ఈ బుజ్జి మేకలు అనిపించింది నాకు. ఈ బుజ్జి మేకలు తింటే ఇలాంటి మేకలనా నేను తింటుంది, ఇంత బుజ్జి మేకలనా అనిపించింది. మటన్ తింటు తింటున్నానా నేను అనిపించింది. కానీ మటన్ ఇలా ఈ బుజ్జి మేకల్ని చూసిన తర్వాత మటన్ తినటం మానే, ఈ మాంసాహారం తినటం మానేస్తే బెటర్ ఏమో అని నా మైండ్లో ఒక థాట్ వచ్చింది. చూడాలి, చూద్దాం. జీవహింస నేరం అని తెలిసినా కూడా మనం తింటూ ఉంటాం కాబట్టి ఈ బుజ్జి మేకలను చూసిన తర్వాత నాకు ఆ ఆలోచన వచ్చింది, ఇంకా మాంసం మానేస్తే బాగుంటుంది అని. చూడాలి ఎంతవరకు నేను ట్రై చేసి గెలవగలను. చూసారా ఎంత క్యూట్గా అవి నాకు ఎంత ముచ్చటగా ప్రేమతో అవి ముద్దు పెడుతుంది ఈ చిన్న మేక అయితే. ఈ బుడ్డి మేకలను చూసి ముచ్చట పడకుండా ఎవరైనా ఉంటారా? ఇక నుంచి అయినా జీవహింస మానాలి అనే ఆలోచన రాకుండా ఉంటుంది.